నామం మహిమ కలుగును గాక. దేవుని వాక్యం వినుచున్న ప్రియమైన సహోదరి సహోదరులకు దేవుని నామమున శుభాభివందనములు తెలియచేచున్నాను. ఈరోజు వేకువ మన్న జూన్ ఇరవై రెండో తారీఖుది. ఇది నీ యొక్క గర్వమే. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెనని రోమీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో చదివి ఉన్నాము. మనం ఎంత భయంకరమైన పాపులముగా ఉండి ఉంటిమనియు మరియు పాతాళపు అగాధము నుండి మనల్ని తప్పించుటకు మన ప్రభువు ఎంత గొప్ప ప్రేమ కనికరములను కనుపరచరనియు తరచుగా మనం గ్రహించకయున్నాము. ఒక పర్యాయం ఒక దైవ సేవకుడు ఒక దర్శనం చూచెను. అందులో యేసు సిలువ వేయబడి ఉండెను. ఒక వ్యక్తి ఒక పెద్ద సుత్తెతో ప్రభు యొక్క మృదువైన హస్తములోనికి మేకులను దిగగొట్టుచున్నాడు. అది ప్రభువునకు తీవ్రమైన బాధను కలిగించుచుండెను. ఆ సుత్తెపైన గర్వము అన్న మాట ఉండెను. ఆ దుష్ట మనుషుడు తన సుత్తెతో కఠినముగా కొట్టుచుండగా యేసు, నా బిడ్డ, ఇంకనూ నేను నిన్ను ప్రేమించుచున్నానని నమ్రతతో అతనితో చెప్పెను. అయితే ఆ మనుషుడు చెవిటివాని వలె తన సుత్తెతో మానక కొట్టుచుండనే ఉండెను. ప్రతిసారి సుత్తెను క్రిందకు తెచ్చినప్పుడు సిలువ కంపించుచు ప్రభువునకు తీవ్రమైన బాధను వేదనను కలిగించుచుండెను. అయితే యేసు మృదువుగా, నా కుమారుడా, నేను ఇంకను నిన్ను ప్రేమించుచున్నాను అని మానక చెప్పుచునే ఉండెను. ఆ మనుషుడు ఎంత భయంకరమైన దుష్ట పాపి అయ్యుండును అని ఆ దైవ సేవకుడు తలంచెను. అతడు కొంచెం శ్రద్ధగా గమనించి చూసినప్పుడు ఆ దుష్ట మనుషుడు మరెవరో కాదు, అతనే అనియు, యేసుని సిలువ వేయుచున్న గర్వమును ఆ సుత్తే అతని యొక్క ఆత్మే అనియు తెలుసుకొని నిర్ఘాంతకపోయెను. ఆ దర్శనము స్పష్టముగా అతని పాపపు మరియు గర్వపు జీవితమును ఒప్పింపజేసి అతని గొప్ప మారు మనసునకు నడిపించి అతని జీవితంలో గొప్ప పరివర్తనను కలిగించెను. ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ నీవు కూడా యేసుని యొక్క గర్వమను సుత్తుతో మేకులు కొట్టుచు నేను దేవుని ప్రేమించి ఆయనను ఆరాధించు ఒక అమూల్యమైన దేవుని బిడ్డనని నీవు అనుకొనుచున్నావేమో. నీ హృదయాంతరంగమందున్న నీ గర్వమును చుచ్చుటకు దేవుడు నీ మనోనేత్రములు తెరుచునుగాక. నాదు అతిక్రమ క్రియల వలన నీదు దేహం గాయములొందెను, నా పాప శాప రోగములకై తండ్రిని నలగొట్టెను. అర్పించితివి నీ జీవం, సమర్పించితివి నీ శరీరం, యాగమైతివి నీవే నాకై, నీ రుణమేలా తీర్చేదా ప్రభువా. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు స్తోత్రం. Praise Lord.